హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్, మంత్రి నారా లోకేష్ పర్యటనలకు సంబంధించిన అంశం పైన వివాదం చూస్తున్నాం. వివాదం అంటే ప్రతిపక్ష పార్టీ వివాదం చేస్తోంది. వీళ్ళ ముగ్గురు పర్యటనల కోసం రాష్ట్ర ఖజానా నుంచి భారీగా ఖర్చు పెడుతున్నారు అని ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సాక్షి దినపత్రికలో ఆ తరహా వార్తలు రావడం చూస్తున్నాం. వీళ్ళు ముగ్గురు హైదరాబాద్కి పదే పదే పర్యటనలు చేస్తున్నారు. ఈ 17 నెలల కాలంలో అనేక సందర్భాల్లో హైదరాబాద్కి వచ్చారు. ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకు తిరుగుతున్న సందర్భంగా కూడా హెలికాప్టర్లు, విమానాలని విచ్చలవిడిగా వాడేస్తున్నారు. ఈ కారణంగా రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి పైన ప్రభావం చూపుతోంది. రాష్ట్రం అప్పుల్లో ఉందని పక్క చెప్తూ ఈ స్థాయిలో కోట్ల రూపాయలు వీళ్ళ పర్యటనల కోసం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏంటి? పైగా విజయవాడలో ఉండాల్సిన వీళ్ళు పదే పదే హైదరాబాద్కు రావడం, హైదరాబాద్కు వస్తున్న సందర్భంగా ఫ్లైట్స్, స్పెషల్ ఫ్లైట్స్ వాడడం, వాటికి సంబంధించిన ఖర్చు అంతా ప్రభుత్వం భరించాల్సి రావడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సరైనదేనా లాంటి ప్రశ్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి వేస్తూ వస్తున్నారు. దీనికి నిన్న తెలుగుదేశం పార్టీ కౌంటర్ ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ కొన్ని ఆధారాలని తన ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేసింది. ఏంటి ఆధారాలు అంటే, నారా లోకేష్ గడిచిన 17 నెలల కాలంలో 77 సార్లు రకరకాల పర్యటనలు చేశారు. అవి వ్యక్తిగత పర్యటనలైనా లేకపోతే తన శాఖలకు సంబంధించిన పర్యటనలైనా, ఈ పర్యటనలు చేస్తున్న సందర్భంగా వాడిన విమానాలకు సంబంధించిన ఖర్చు అంతా నారా లోకేషే భరించారు. నారా లోకేష్ స్వయంగా ఈ ఖర్చును భరించారు తప్ప ప్రభుత్వం పైన ఈ ఖర్చును వేయలేదు. సో తన పర్యటనలకు సంబంధించి ప్రభుత్వం నుంచి కావచ్చు, తాను నిర్వర్తిస్తున్న శాఖల నుంచి కావచ్చు, ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు అనేది ఆర్టీఐ ద్వారా ఓ కార్యకర్త తీసుకున్న సమాచారం. ఆర్టీఐకి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న మాట, నారా లోకేష్ పర్యటనలకు సంబంధించి ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా స్పెండ్ చేయలేదు అని. ఆయన 77 పర్యటనలు చేశారు. ఇందులో అధికారిక పర్యటనలు ఉన్నప్పటికీ అధికారిక పర్యటనలకు సంబంధించిన ఖర్చును కూడా నారా లోకేషే స్వయంగా పెట్టుకున్నారు తప్ప ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు తీసుకోలేదు. నిజానికి నారా లోకేష్ని అభినందించాల్సింది పోయి, నారా లోకేష్కి సన్మానం చేయాల్సింది పోయి, నారా లోకేష్ శబాష్ సూపర్ అనాల్సింది పోయి లోకేష్ పైన ఈ తరహా వార్తలు ఎలా రాస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో ఓ పోస్ట్ పెట్టారు. నిజమే, ఖచ్చితంగా నారా లోకేష్ని అభినందించాల్సిందే, నారా లోకేష్ సూపర్ అనాల్సిందే. తన వ్యక్తిగత పర్యటనల కోసం కాకుండా తన శాఖకు సంబంధించిన పర్యటనలు చేసిన సందర్భంలో కూడా ఆయన విమానాల కోసమో హెలికాప్టర్ల కోసమో ప్రభుత్వ ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా వాడకపోవడాన్ని అభినందించి తీరాల్సిందే. పార్టీలకు అతీతంగా అభినందించి తీరాల్సిందే. నారా లోకేష్ రాష్ట్ర ప్రభుత్వ డబ్బులు వృధా చేస్తున్నారు అని రాసిన పత్రికలు కూడా ఆయనకు క్షమాపణ చెప్పాల్సిందే, మేము తప్పు చేశామని ఒప్పుకోవాల్సిందే డెఫినెట్గా. సేమ్ టైం Nara Lokesh, Pawan Kalyan, Chandrababu Naidu వీళ్ళు ముగ్గురు పర్యటనలు చేశారని పత్రిక రాసింది. నారా లోకేష్ పర్యటనలకు సంబంధించి ఒక రూపాయి కూడా ఆయన శాఖల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఖర్చు పెట్టలేదు అని ఆర్టీఐ ద్వారా సమాచారం బయటకు వచ్చింది. మరి మిగతా ఇద్దరి సంగతి ఏంటి? పవన్ కళ్యాణ్ పర్యటనలకు సంబంధించిన ఖర్చు కూడా ఆయన శాఖల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ పెట్టింది కాదా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి సంబంధించిన పర్యటనల ఖర్చు కూడా ప్రభుత్వం నుంచి పెట్టిన ఖర్చు కాదా? ప్రభుత్వ ఖజానా నుంచి, ప్రభుత్వ ట్రెజరీ నుంచి తీసుకున్న డబ్బులు కాదా? అవి కూడా ఆయన వ్యక్తిగతంగానే తీసుకున్నారా?
Nara Lokesh పాటిస్తున్న అద్భుతమైన ఆదర్శ సాంప్రదాయాన్ని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా పాటించి ఉన్నారా లేదా అవి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. వాటికి సంబంధించిన సమాచారం కూడా రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళిద్దరి పైన కూడా విపరీతంగా పర్యటనలు చేస్తున్నారు, స్పెషల్ ఫ్లైట్లు వాడుతున్నారు, రాష్ట్ర ఖజానాకి నష్టం చేస్తున్నారని విమర్శలు వస్తున్న నేపథ్యంలో వాళ్ళపైన కూడా సమాచార హక్కు చట్టమో ఇంకో ద్వారానో ప్రభుత్వం వైపు నుంచి వివరణ ద్వారానో వాళ్ళిద్దరి పర్యటనలు ఎన్ని జరిగాయి, వాళ్ళిద్దరి పర్యటనలకు ఎంత ఖర్చు అయింది, వాళ్ళిద్దరి పర్యటనలకు సంబంధించిన ఖర్చు వ్యక్తిగతంగా వాళ్ళు పెట్టుకున్నారా, డిపార్ట్మెంట్స్ పెట్టుకున్నాయా అనేది ప్రభుత్వం బయట పెడితే మరోసారి సాక్షి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రభుత్వం పైన ఈ తరహా బురద జల్లాలంటే, ఈ తరహా తప్పుడు ప్రచారం చేయాలంటే ఆలోచించే పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరు కూడా లోకేష్ దారిలో ఉన్నారా లేదా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. వాళ్ళిద్దరి పర్యటనలు కూడా వ్యక్తిగత పర్యటనలా, శాఖాపరమైన పర్యటనలా కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నారా లోకేష్ చేసిన 77 పర్యటనలకు సంబంధించిన ఖర్చు మాత్రమే ఆయన పెట్టుకున్నారా? 77 పర్యటనలు మాత్రమే చేశారా? ఇంకేమైనా పర్యటనలు చేశారా? ఇంకేమైనా పర్యటనలు చేస్తే వాటికి సంబంధించిన ఖర్చు ఎవరు పెట్టుకున్నారు? చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ పర్యటనలకు సంబంధించి కూడా వ్యక్తిగత పర్యటనలు ఏంటి, శాఖాపరమైన పర్యటనలు ఏంటి, ఏ పర్యటనకి ఎంత ఖర్చు అయింది, వాళ్ళు తీసుకున్నారా లేదా అనే వివరాలను కూడా ప్రభుత్వం బయట పెడితే డెఫినెట్గా నారా లోకేష్ని సూపర్ అనొచ్చు. నారా లోకేష్ని మీరిద్దరు కూడా ఆదర్శంగా తీసుకున్నందుకు మీరు సూపర్ అనొచ్చు. వాళ్ళు ఆదర్శంగా తీసుకోకపోతే సరే జరిగింది ఏదో జరిగిపోయింది, 17 నెలలు గడిచిపోయింది, ఇంకా 43 నెలల సమయం ఉంది, ఈ 43 నెలలైనా మీ డబ్బులు మీరే పెట్టుకుని విమాన ప్రయాణాలు చేయండి అని చెప్పడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సో ప్రభుత్వం వాళ్ళిద్దరికి సంబంధించిన పర్యటనలపైన కూడా క్లారిటీ ఇస్తే ప్రభుత్వానికి మరింత మంచి పేరు, ప్రభుత్వం పైన చెడు ప్రచారం చేయాలనుకున్న వాళ్ళకు కూడా అదొక కౌంటర్గా ఉండే అవకాశం ఉంటుంది.